ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ గుంటూరు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా కోర్టు వద్ద చేపట్టిన న్యాయవాదుల నిరసన దీక్షలు కొనసాగుతున్నాయి. గత 52 రోజులుగా ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేయాలని న్యాయవాదులు పోరాటం చేస్తూ ఉంటే ప్రభుత్వం ఎందుకు స్పందించలేదని ఎమ్మెల్సీ లక్ష్మణరావు ప్రశ్నించారు. దీక్షా శిబిరం వద్దకు వచ్చిన ఆయన పీడీఎఫ్ ఎమ్మెల్సీల మద్దతు ఈ పోరాటంకు ఉంటుందని చెప్పారు. రాజ్యాంగ వ్యవస్థలకు కల్పించిన అధికారాలను ఈ చట్టం కాలరాసేలా ఉందని లక్ష్మణరావు వ్యాఖ్యానించారు. చట్టాలపై ఎలాంటి అవగాహన లేని రెవెన్యూ అధికారులు భూ హక్కు వివాదాలను పరిష్కరిస్తారని ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో పేర్కొనడం కరెక్ట్ కాదని ఐలు నేత నర్రా శ్రీనివాస్ అన్నారు.
భారత రాజ్యాంగం కొన్ని స్పష్టమైన అధికారాలని ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, జ్యుడిషియరీకి స్పష్టంగా నిర్దేశించింది. ఎవరి పనులు వాళ్ళు చేయాలి. ఇప్పుడు ఈ చట్టం ద్వారా జ్యుడిషియరీ అధికారాల్లో ఎగ్జిక్యూటివ్ జోక్యం చేసుకునే అధికారం, రెవెన్యూ అధికారుల పెత్తనం పెరిగిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనివల్ల న్యాయవాదులు కొంతమంది నాతో న్యాయవాదులు కేసుల కోసం అని చెప్పేసి అడగటం కూడా జరిగింది. ప్రజలకు సంబంధించినటువంటి అంశం, ప్రజలు భూ వివాదాల్లో అనేక ఇబ్బందులు పడుతున్నారు. అది మొత్తం రెవెన్యూ శాఖ అధీనంలో కనుక చిక్కుకుంటే వాళ్ళు మరింత ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఈరోజు అనేకమైన ఏనాం భూములు, దేవాదాయ భూములు, చుక్కల భూములు, అనేక వందల వేల కేసులు ఉన్నటువంటి పరిస్థితి. అందువల్ల ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము కూడా డిమాండ్ చేస్తున్నాం.
గౌరవ ఆంధ్రప్రదేశ్ high court division bench chief justice గారు ఒక ఉత్తర్వుని ఇచ్చారు. యథావిధిగా ఈ నెంబరింగ్కి సంబంధించి కానీ, సివిల్ కోర్టు నెంబరింగ్కి సంబంధించి కానీ యథావిధిగా పరిస్థితి కొనసాగాలని చెప్పి చెప్పడం జరిగింది. అయితే దుర్మార్గం ఏంటంటే ఇంత ఆందోళన జరుగుతూ ఉన్నా కానీ మళ్ళీ రెవెన్యూ మినిస్టర్ కానీ ప్రభుత్వం కానీ ఏమని చెబుతుందంటే ఈ చట్టం చాలా ఉపయోగంగా అని చెబుతూ ఉంది. ఏ విధంగా ఉపయోగం అనేటువంటి దానికి వాళ్ళ దగ్గర ఎటువంటి ఆధారం లేదు, ఎటువంటి బేసు లేదు. అందుకనే ఈరోజు న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి జిల్లాల్లో విధమైనటువంటి ఉద్యమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. తక్షణం భూ హక్కు చట్టాన్ని రద్దు చేసుకోవాలి.